Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. ఇది వచ్చేసి Sunday vlog అనమాట. Sunday మాతో ఎలా enjoy చేసిందో చూడండి. అదేంటి Sunday enjoy చేయడం ఏంటి అంటే, ఎందుకు మనమే enjoy చేయాలా Sunday? Sunday కూడా మనల్ని enjoy చేస్తుంది అబ్బా. ఎట్లా enjoy చేస్తుందో నా వ్లాగ్లో మొత్తం చూసేయండి మీరు. So evening five o'clock మేమందరం స్టార్ట్ అయ్యి సెంట్రల్ పార్క్ కేఫ్కి వెళ్ళామన్నమాట. మేము మా అన్న వాళ్ళు కలిసి వచ్చాం. చూసారా కోక్ తోని ఎంత మంచిగా డిజైన్ చేసారో. నాకైతే ఇది నచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళాగానే ఇది సెంట్రల్ పార్క్ కేఫ్. నేను ఇది రావడం సెకండ్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నేను మా సాహితీ అక్క వాళ్ళతో వచ్చాను. అండ్ ఇది సెకండ్ టైం. ఇంకా అసలు ఇదైతే నా ఫేవరెట్ స్పాట్ అనమాట. చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మన టాంజానియాలో ఉన్న అన్నీ కూడా రిసార్ట్స్ కానీ రెస్టారెంట్స్ కానీ చెట్లతోని నేచర్తోనే సంబంధం ఉంటుంది. అంత బాగుంటుంది. చూసారా ఇక్కడ కూడా ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు మొత్తం చెట్లతోనే ఉంటుంది. ఈ వాల్ పైన చూసారా ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇది కేఫ్ అనమాట. దీని లోపల కూడా వెళ్దాం మనం. మొత్తం చెట్లే అబ్బా, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలతో వచ్చి ఫుల్ చిల్ అవ్వచ్చు. నాకు అన్నిటికన్నా ఎక్కువ ఈ వాల్ డిజైన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎంతమందికి ఈ డిజైన్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి, సరేనా? కమెంట్ చేయర్లే అబ్బా, చేస్తే చూద్దాంలే. చూసారా మొత్తం చెట్లతో ఎంత బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇది చిన్న బేకరీ. దీనిలో మనం ఇంకా మనం అక్కడ కూర్చొని ఏమైనా పేస్ట్రీస్ కానీ ఏమైనా ఆర్డర్ పెడితే వాళ్ళు తెచ్చిస్తారు. చూసారా మొత్తం చెట్లతోనే. ఇక్కడ ఒకటి అరటికాయ చెట్టు ఉంటుందబ్బా, అసలు ఎవ్వరు నమ్మరు. ఆ డిజైన్ అది ఎంత బాగుంటుంది తెలుసా. చూపిస్తాను చూడండి, ఇదే చెట్టు చూసారా, పైన బనానా లీవ్స్ ఉన్నాయి, కింద నుంచి చూసారా ఎంత మంచిగా డిజైన్డ్గా సెట్ చేశారో. అది చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ అది రియల్ చెట్టువే. అండ్ ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా వచ్చి మంచిగా చిల్ అవ్వచ్చు. పిల్లలు ఎక్కువ enjoy చేస్తారు ఇక్కడ, మనకన్నా ఎక్కువ పిల్లలే enjoy చేస్తారు. ఎందుకంటే ఇది పార్క్. నాకైతే స్టార్టింగ్లో డౌట్ వచ్చింది, కేఫ్లో పార్క్ ఉందా పార్క్లో కేఫ్ ఉందా అని చెప్పి. కానీ కేఫ్ పార్క్ కలిసి ఉన్న స్పాట్ అన్నమాట ఇది. చూసారా అంబియన్స్ కూడా ఎంత బాగుంది. అంబియన్స్ చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అందరు ఫ్యామిలీస్ పిల్లలతో వచ్చి సూపర్గా enjoy చేయొచ్చు. అండ్ ఇక్కడే బేబీ కేర్ సెంటర్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను. చూసారా పిల్లలు హ్యాపీగా చిల్ అయ్యే ప్లేస్ అండి ఇది మొత్తం టాయ్స్. ఇక్కడ ఆల్రెడీ ఒక బర్త్డే పార్టీ జరుగుతుంది. చూసారా పిల్లలకి వాళ్ళు గేమ్స్ పెడుతున్నారు, హ్యాపీగా వీడియోస్ అన్నీ మెమోరీస్ చేసుకుంటున్నారు. చూసారా జార్బండ, అక్కడ ఇంకొక జార్బండ, అటు సైడ్ ఏమో ఉయ్యాలలు ఉంటాయి అన్నమాట పిల్లలు ఆడుకునేలాగా. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది ఒక హెల్దీ అంబియన్స్ అంట, హెల్దీ స్పాట్ అంట. ఎందుకంటే మంచిగా చెట్ల మధ్యలో మట్టి, చెట్లు, ఇంకా ఫ్రెష్ ఎయిర్ ఎంత బాగుంటుంది. పిల్లలకి హెల్త్కి ఎంత మంచిది. చూసారా మా అన్న వాళ్ళ పిల్లలు అక్కడ ఆడుకుంటున్నారు. మొత్తం ఆల్రెడీ వాళ్ళు వచ్చేసారు, మేము ఇప్పుడే వచ్చామన్నమాట. సో చూసారా మొత్తం చెట్లతోని గ్రీనరీ మధ్యలో ఆడడం అంటే ఎంత బాగుంది అసలుకి. హ్యాపీగా enjoy చేస్తారు పిల్లలైతే మొత్తానికైతే ఇక్కడ నుంచి. అండ్ కేఫ్ స్టార్టింగ్ నుంచి వచ్చినప్పుడు మనకి ఎట్లా కనిపించింది, చిన్నగా కనిపించింది కదా, కానీ లోపల చూసి ఎంత పెద్దగా ఉంది. అది బేబీ కేర్ సెంటర్ అనమాట. సో మనం వచ్చి పిల్లల్ని వాళ్ళకి చెప్పి ఇక్కడ ఆడిపియండి అంటే డాడాస్, అందులో ఉన్న డాడాస్ మనని పిల్లల్ని ఆడిపిస్తారనమాట. హ్యాపీగా చాలా కేర్ఫుల్గా ఆడిపిస్తారు. వాళ్ళకి పిల్లలంటే చాలా ఇష్టం అబ్బా. చూసారా ఎంత మంచిగా పిల్లలందరూ కలిసి లోపల ఆడుకుంటున్నారు. చాలా వరకు సండేస్ ఎక్కువ వస్తాయి, ఎందుకంటే వీకెండ్స్ కదా. సో హ్యాపీగా వచ్చి చిల్ అవ్వడానికి వచ్చి పిల్లల్ని ఇంకా అక్కడ ఇచ్చేసి వాళ్ళు కూడా కూర్చొని చిల్ అవుతారు. మేము మా అన్న వాళ్ళు కొంచెం సేపు మంచిగా పిల్లలతోని ఎంజాయ్ చేసి, మేము ఎంజాయ్ చేసి, సేపు చిల్ అయ్యి కూర్చొని కాఫీస్ అండ్ చిన్న చిన్న స్నాక్స్ చెప్పుకొని తినేసి హ్యాపీగా కూర్చొని ముచ్చట్లాడి నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం ఏంటి అని అనుకున్నప్పుడు ఇంకా ఇది లోపల ఇంకా ఇక్కడే కూర్చొని మేము ఆలోచిస్తున్నాం ఎక్కడ వెళ్దాం ఏంటి అని చెప్పి. చూసారా ఎంత పెద్దగా బాగుంది కదా. బయట నుంచి చూస్తే ఒకలా ఉంది, ముందు అక్కడ గార్డెన్కి వెళ్తే ఒకలా ఉంది, ఇక్కడ ఒకలా ఉంది. చూసారా అంబియన్స్ ఎంత బాగుందో. ఇది నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది, అందుకే ఈ వీడియో తీసి మరీ మీకు నేను చూపిస్తున్నాను. ఈ షార్ట్ వచ్చేసి మా సందీప్ అన్న చేసిండు. సో ఎంత బ్యూటిఫుల్ వీడియో మీకు చూపించకుండా ఉంటానా? సో ఇందులో మెన్షన్ చేశాను. నెక్స్ట్ మాకు వేఫుల్ క్రేవింగ్స్ వచ్చేసినాయి అబ్బా. వేఫుల్ క్రేవింగ్స్ అంటే మేము హౌస్ ఆఫ్ క్రేవింగ్స్కి వెళ్తాం, ఎందుకంటే అక్కడ వేఫుల్స్ చాలా అంటే చాలా బాగుంటాయి, ఎన్నో వెరైటీస్ ఎన్నో ఫ్లేవర్స్తో ఉంటాయి, టేస్ట్ కూడా అంతే సూపర్ ఉంటుంది. చూసారా ఎంత బాగుంది, అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. లైక్ ఏదో గుడిసెలో వచ్చి కూర్చున్నట్టు ఉంటుంది పైన చూస్తే, కింద చూస్తే మాత్రం మొత్తం లగ్జరియస్ రాయల్గా ఉంటుంది. కావాలంటే మీకు నేను పైన అంబియన్స్ ఎట్లుంటుందో కూడా చూపిస్తాను చూడండి. అవేదో అంటారు కదా చేపలు అని, దాంతో సెట్ చేసినది పైన మొత్తం, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వేఫుల్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ అబ్బా. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది, కానీ వేఫుల్స్ అయితే ఇంకా అదుర్స్. మేము ఎప్పుడు వచ్చినా పక్కా వేఫుల్స్ ఇక్కడ ట్రై చేస్తాం. చూసారా ఎంత మంచిగా ఉంది కదా, హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. చెప్పాను కదా, చూసారా అంబియన్స్ ఎట్లుందో, ఏదో గుడిసెలో వచ్చి కూర్చున్నట్టుంది కదా, మొత్తం విలేజ్ వ్యూ, కానీ సూపర్ ఉంటుంది లోపల మాత్రం. మనం మస్తు ఎంజాయ్ చేస్తాం. మేము ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఎంజాయ్ చేస్తాం. ఇంకా మేము అక్కడ నుంచి బయటికి వచ్చేసి ఉంటే వేఫల్స్ తినేసి ఇక్కడ ఒక క్రిస్మస్ ట్రీ సెట్ చేసినారు, చూసినారు ఎంత బాగుందో. నైట్ టైంకి వెళ్ళినాం కదా, బాగా సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకైతే. ఇంత బ్యూటిఫుల్ వ్యూ మీకు చూపించకపోతే ఎట్లా చెప్పండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. చూసా, నేను ఇది మళ్ళీ షార్ట్లో కూడా మెన్షన్ చేస్తాను చూడండి. దీని బ్యాక్ సైడే ఒక షాప్ ఉంది, ఆ షాప్లో కూడా క్రిస్మస్ ట్రీ చూసారా. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దారుసల్లా మొత్తం క్రిస్మస్ ట్రీస్తోనే, క్రిస్మస్ డెకరేషన్తోని ఫుల్ అయిపోతుంది అబ్బా. మొత్తం ఫుల్ అంటే ఫుల్, ఎక్కడ చూసినా మీకు క్రిస్మస్ డెకరేషన్, క్రిస్మస్ చెట్లు ఇవే ఉంటాయి ఇంకా మొత్తం. చూసారా, ఇది పక్కన షాప్ అనమాట. చూసారా మొత్తం డెకరేషన్ ఎట్లుందో. అండ్ మేము వేఫుల్ తిన్న తర్వాత వాడు కొత్త వేఫుల్ పెట్టిండబ్బా, ఇది కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయాలి. కునాఫా ఫ్లేవర్ అంట, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయాలి. అండ్ ఇంకా మేము అక్కడ నుంచి ఇంకా అందరం ఇంటికి వెళ్ళిపోవడం అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి నేను మా నేను మా హస్బెండ్ అనుకున్నాం మా బాబుకి సైకిల్ కొనాలని చెప్పి. సో మేము షాపర్స్ ప్లాజాకి వచ్చేసాం. షాపర్స్ ప్లాజా చాలా పెద్దది, ఆల్మోస్ట్ మనకు అన్నీ దొరికేస్తాయి ఇక్కడ. అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉంటాయి. డిస్టెన్స్ కొంచెం దూరమే కానీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు, ఇది ఎంట్రీ అనమాట. చూసారు క్రిస్మస్ కదా, పిల్లర్స్కి చూసారు ఎంత మంచిగా డెకరేషన్ చేసినారో. క్రిస్మస్ ఫెస్టివల్ మొత్తం ఈ షాప్లోనే ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా ముందు నేను పోతుంటే చూసారా గిఫ్ట్స్, క్రిస్మస్ ట్రీస్, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడే చాలా టైం స్పెండ్ చేశాను. సో ఈ వీడియో తీస్తుంటే నేను మా హస్బెండ్ని మా బాబుని వదిలేసాను. వాళ్ళిద్దరు ఎక్కడో తప్పిపోయినారు. వాళ్ళని వెతుక్కుంటూ నేను షాపర్స్ ప్లాజా ఎండ్ నుంచి స్టార్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం వెతుక్కుంటూ వచ్చాను. సో చూసారా, అట్లనే పైన పైన కూడా మీకు ఒకసారి చూపించేద్దామని చెప్పి చాలా క్రౌడ్ కూడా ఉందబ్బా. సో ఇంకా వీరిద్దరు ఎక్కడ వెళ్ళినారు ఏంటి అని మేము మా బాబుకి సైకిల్ కానీ బైక్ కానీ కొనడానికి వచ్చాము. వాడు కొంచెం పెద్దగా అయ్యాడు, వాడు ఆడుకుంటాడు కదా అని చెప్పి. సో చూస్తుంటే వీళ్ళు ఎక్కడో తప్పిపోయారు. ఇంకా సర్లే ఇంక ఇక్కడ టాయ్స్ ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పి నేను కూడా చూసుకుంటూ వచ్చాను. మనకు అన్నీ దొరుకుతాయి షాపర్స్ ప్లాజాలో. మన దారుసలాంలో ఎవరైనా ఎవరికైనా తెలియకపోతే సో ఒక్కసారి వచ్చి ట్రై చేయండి, విజిట్ చేయండి, మీకు అన్నీ దొరికేస్తాయి ఈ షాప్లోనే ఆల్మోస్ట్. చూసారా, అన్నీ అంటే అన్నీ ఉంటాయి అబ్బా, ఇండియన్ ప్రోడక్ట్స్ మొత్తం ఉంటాయి. అండ్ ఇదే టాయ్స్ స్టోర్ అనమాట. చూసారా, స్టోరీ బుక్స్, కలరింగ్స్ చాలా అంటే చాలా ఉండే అసలుకి. మా బాబుకి ఇంకా మేము సెలెక్ట్ చేస్తున్నాం ఏం తీసుకోవాలి ఏంటి అని చెప్పి. సో ఇక్కడ వచ్చేసి ఒక పాండా లాంటి కార్ చూసాము అండ్ ఇంకొకటి వచ్చేసి బైక్ చూసాము. చూసారా, ఇది అనుకున్నాం ఫస్ట్, కానీ వాడికి ఎక్కువ ఈ బైకే నచ్చింది. చూసారా, ఈ బైక్ వాడి ఫేవరెట్, అసలు దిగ్గనే దిగ్గలేదు, full enjoy చేసింది. సో మేము ఇంకా ఇది తీసేసుకొని ఇంటికి వచ్చేసాం. మా Sunday హ్యాపీ హ్యాపీగా ఇలా అయిపోయింది. మీ Sunday ఎలా అయిందో కమెంట్ చేయండి. Thank you so much. Like, share, subscribe. నచ్చితే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి, నచ్చకపోతే కమెంట్ చేయండి. Thank you so much. ఉంటా.